నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే చిట్యాల మండల కేంద్రంలోని సివిల్ సప్లై గోదాం ముందు సివిల్ సప్లై హమాలీ కార్మికులు హమాలీ చార్జీలు పెంచాలని సమ్మె నాయకులు సురేష్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరవధిక సమ్మె రెండో రోజు కొనసాగింది.
పెంచిన వేతనాలను వెంటనే, పెంచిన వేతనాలను వెంటనే, పెంచిన వేతనాలను వెంటనే, పెంచిన వేతనాలను వెంటనే. ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐ
కార్మికుల ఐక్యత.
వెంటనే. ముఠా సభ్యుడు మేస్త్రి సర్వంల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క niravadhika samme చేయడం జరిగింది. దీనికి అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు మాకు సంఘీభావం తెలిపి మా యొక్క సమ్మెకు మద్దతు తెలపగలరని కోరుతూ.